వెల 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 వెల.
ఏ కుక్కలు వస్తున్నాయి బబ్బీ.
ఏడా మమ్మీ?
అగో ఏ వస్తున్నాయి, నడువే పోదాము. ఏ నడువే పోదామే, నడువు. మళ్ళీ జారుతుంది నడువు, కుక్కలు వస్తున్నాయి అంటే.
బాల్ కొడుతుంది మమ్మీ.
ఇప్పుడు ఏం చేద్దామే మరి బోర్ కొడితే?
ఆ దయచేసి చూద్దామా?
దయాల సినిమానా? అమ్మో నాకు భయం అవుతుంది, ఏమొద్దు దయాల సినిమా
చూద్దాం మమ్మీ.
వద్దే.
ఏం ఏం కాదు మమ్మీ, నేను ఉన్నా కదా మమ్మీ.
ఆ నువ్వుంటే నాకు భయం అవుతుంది, ఎవరున్నా నాకు భయం అవుతుంది, నేను చూడా.
Please mummy please.
సరేనే చూద్దాము, కానీ నువ్వు భయపడొద్దు, నన్ను భయపెట్టియొద్దు మరి, సరేనా?
సరే. ఆ ఆ
అట్లయితే మమ్మీ మమ్మీ అని ఏడ్చావు అనుకో గుద్దుతూనే ఉంటా నేనైతే. అవునే బబ్బీ, ఒక పని చేద్దాం, మరి ఇద్దరికి భయం కదా, ఆ మైగాన్ని కూడా పిలుద్దాం.
ఆ.
ఆ మైగాడు కూడా చూస్తాడు మనతో పాటు, ఆ మైగాడు కూడా భయపడతాడు.
సరే సరే పిలుద్దాం.
పిలుద్దామా? హలో, ఆ మైగా జల్లి రారా, నీతో పనుంది. ఆ సరే అబ్బి, మైగాడు కూడా వస్తుండే, ఇక అంత భయం ఉండదే, ఇక మనం ముగ్గురం కలిసి చూద్దాము.
సరే సరే సరే.
అయ్యో ఏడున్నది మనీషా? ఆ ఆడున్నది, ఫోన్ చేసింది. ఆ, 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 ఏంది మనీషా ఫోన్ చేసినావు?
అరే మైగా, దయ్యం సినిమా చూద్దాం రా, అందుకే ఫోన్ చేసా నీకు.
ఆ దయ్యం సినిమానా? ఏ దానికి నన్ను ఎందుకు పిలిచినావు?
అరే మాకు దయ్యం సినిమా చూస్తే భయం అవుతుంది రా, అందుకే పిలిచినాము. ఆ ఇంత చెప్తున్నావు, దయ్యం అంటే భయం లేదా నీకు?
నాకా? డైలీ దయ్యాలతో ఆడుకుంటా నేను గోటిలాట, తెలుసా? నాకు భయమేంది? ఏ ఏం మాట్లాడుతున్నావు?
మరి ఎందుకు నాడు సినిమా చూద్దాం, పోయి దయ్యాల సినిమా చూద్దాం.
నడు పోదాం.
ఆ నాడు పోదాం.
ఓ, నడు. ఏ బబ్బి పోదాం. ఆ ఇప్పుడు చెప్పండి, ఏ సినిమా పెట్టమంటారు ఇప్పుడు మీకు? చెప్ప, ఏ సినిమా పెట్టాలి చెప్ప?
సినిమా.
దయాల సినిమానా? అదే ఏ సినిమా?
అరే మంచి సినిమా పెట్టరా, దయ్యాల సినిమా అంటే మళ్ళీ ఏ సినిమా అని అడుగుతావు ఏమ్రా, మంచి దయ్యాలు రావాలల్లా.
అవును,
ఆ సరే మరి ఇక చూసుకోండి. సరే మరి రిమోట్ ఏది? ఏ బబ్బి రిమోట్ తీసుకురా పో.
ఊరుకు బాబీ,
నేను ఫస్ట్.
కూర్చో మంచిగా కూర్చో.
ఫస్ట్ వచ్చింది. ఏ ఇప్పుడే చెప్తున్నా, నేను సినిమా పెట్టిన తర్వాత భయపడు ఏడ్చుడు కానీ జరిగింది అనుకో, చూడండి మరి.
అరే ఏం భయపడం, పెట్టు ఇక నువ్వు ఉన్నాక మాకెందుకు భయం అవుతుంది, పెట్టు.
ఏం
ఆ సరే మరి ఇక ఆ, సినిమా షురూ.
ఏ మనీషా స్టార్ట్ అయింది మనీషా.
స్టార్ట్ అయితే చూసా.
ఆ ఆగు చూస్తున్నా. ఉమ్. అగో ఇప్పుడు వస్తుంది చూడు.
నువ్వు అట్లా చెప్పకు వస్తా ఇస్తుందా అని. మేము మేము చూస్తాం అంతే, నువ్వు మాకే భయపడిస్తున్నావా?
ఆ ఆ, నేను భయపడతా?
చూస్తా చూస్తా ఇప్పుడు అందులో వచ్చినాక చూస్తా. అవును దయ్యం వచ్చింది, ఇంతకు మైగాడు భయపడుతుందా లేదా? అరే ఏంద్రా అట్లున్నావు మైగా, ఏంద్రా గంతగానం వంకుతున్నావు? అరే వీడి కూడా భయపడుతుండు ఆ దయ్యాన్ని చూసి.
ఆ ఏంది నేను భయపడుతున్నానా? ఉమ్.
ఏ గట్ల వంకుతున్నాయేం రా అలా దయ్యం కాగానే ఆ ఇట్లా వంకుతున్నావురా నువ్వు, నేను చూసినా.
ఆ నేనేం వనకలేను.
ఏ నేను చూసినా నిన్ను.
ఆ నేనేమో
కాదా బబ్బీ ఎట్లా వంకుతు అని వంకుతుండు, కళ్ళన్నీ పెద్ద చేసి వంకుతున్నావు రా నువ్వు దయ్యాన్ని చూసి, మాకన్నా ఎక్కువ నువ్వే భయపడుతున్నావు.
ఆ ఏ నేనేం వనకలేను. ఆ ఉమ్. ఆ నే నేనెప్పుడు భయపడ్డాను? భయపడ భయపడ్డట్టురు.
అరే మైగా నేను చూసిండ్రా, నువ్వు కూడా భయపడ్డావు.
ఆ నేనేం భయపడలే. కాల్సింది ఇంకా చూద్దాము, ఇంకొకటి చూస్తా.
ఆ సరే పెట్రా చూద్దాం, నువ్వు భయపడతలేవా చూద్దాం పెట్రా.
ఉమ్, ఆ. అమ్మో దయ్యము, అమ్మో వస్తుంది, వచ్చింది.
మమ్మీ ఇదేమొచ్చింది?
అవునే బబ్బీ దయ్యం వస్తుంది, అమ్మో అమ్మో దయ్యం వస్తుంది బబ్బీ, అమ్మో దయ్యం వచ్చింది బబ్బీ, దయ్యం వచ్చింది అమ్మా మమ్మీ మమ్మీ భయం అవుతుంది బబ్బీ, మమ్మీ
మమ్మీ దేమొచ్చింది? మమ్మీ మమ్మీ
నేను బబ్బీ ఇంతకు మైగాడు ఏం చేస్తుండే, సప్పుడే వస్తలేదు మంది.
నువ్వే తీసుకోవే, నాకు భయం అవుతుంది ఈడ.
అయ్యా వీడేంది ఎట్లా పడిపోయిండు?
వీడేంది పడిపోయిండు?
అరే ఏమైందిరా మైగా, ఏమైందిరా, లేవురా.
ఏమైంది మా?
అవును
దేమటి పట్టిందా మమ్మీ?
ఏ ఊకయే దయ్యం ఎందుకు ఆడుతుంది? నువ్వే ఇంత పిరుకొని వారం మేమే భయపడుతున్నామని నిన్ను పిలుచుకుంటే నువ్వు కూడా ఇట్లా చేస్తున్నావేమ్రా?
నీళ్ళు పోయి మమ్మీ కొన్ని.
నీళ్ళు పోస్తే లేస్తాడంటావా? ఏ ఏ అరే మైగా ఏం చేస్తున్నావురా?
చేస్తాడు.
ఆగే కొన్ని నీళ్ళు తెస్తా ఆగే, నువ్వు ఇన్నే ఉండే. నేను ఇంతగానం పడతాడేంద్రా? దయ్యం చూసి ఇంతగానం భయపడతావు అనుకోలేంరా, ఆయనతో మా మీద వస్తది. లేవురా, ఏందిరా గట్ల పడ్డావు, లేవురా.
పోయిందా దయ్యం? పోయిందా?
పోయింది.
అమ్మో అమ్మో అమ్మో.
అరే మాకన్నా ఎక్కువ నువ్వే భయపడుతున్నావేమ్రా?
బంద్ చేసిన మమ్మీ,
పోరా బబ్బీ, ఆ టీవీ బంద్ చేయి పో బబ్బీ.
బంద్ చేసిన మమ్మీ.
బంద్ చేసినాం రా టీవీ గిట, ఎందుకు భయపడుతున్నావు అంతగానము?
ఏ ఏ ఊకో మనిషా, నాకు దయ్యం అంటే మస్తు భయము. నేనేదో హెచ్చులకు తిరుగుతాను.
మరి అంతగానం చెప్పినా ఏందిరా? చూద్దాంపా, భయపడన్నావు గట్ల పడిపోయినా ఏమ్రా ఊకనే?
ఏ నాకు మస్తు భయమైంది. ఇగో ఈ విషయం ఎవ్వరు చెప్పకండి సరేనా? నా అయితే నా ఇజ్జత్ పోతుంది. రేపటి నుంచి హెచ్చులు కొట్టనీకి నాకు నడవదు,
సరే సరే
సరే గాని ఎవరికి చెప్పం రా, ఇంకోసారి ఇట్లా భయపడి మనల్ని భయపెట్టియకు నువ్వు.
అర్థమవుతుందా?
సరే.
సరే మరి నేను పోతా. అమ్మో, నేను ఇంట్లో ఉండను, నేను వెళ్ళిపోతా. అమ్మో నాకు.
అరే మైగా పోకురా పోకురా ఇట్రారా.
పోకురా.
అరే వీడేంది బబ్బీ గింతగానం భయపడతా?
అవును మమ్మీ, మస్తు భయపడ్డా మమ్మీ, నేను చూసిన మమ్మీ.
వాడిని అస్సలు అనుకో నేను ఇంతగానం భయపడతాడని పిలిచి వీని అనవసరంగా పిలుచుకున్నామే.
అవును
అమ్మ నాకు కూడా మస్తు భయమైంది బబ్బీ, మస్తు భయమైంది.
అవును, నాకు కూడా భయం ఏంది.
ఇంకో
ఇంకోసారి దయ్యం సినిమానే చూడొద్దు.
అవునే ఇంకోసారి అసలు దయ్యాల సినిమా జోలికే పోవద్దే.
అవును,
అమ్మో అమ్మో రాత్రి కలలకు కూడా వస్తాయే. మనం దేవుని కాడ బొట్టు పెట్టుకొని వండుకుందాము.
సరే మమ్మీ.